సోషల్ మీడియా జనాలకు ఫన్ అందించడంలో సౌత్ బ్యూటీ సమంతకు మించినోళ్ళు కనిపించరు. ఎప్పుడూ ఒకే రకమైన ఫోటోలు కాకుండా రకరకాల పోస్టులతో ఆకట్టుకుంటుంది. సోషల్ అవేర్ నుంచి సినిమా ప్రచారం వరకు, పర్సనల్ లైఫ్ నుంచి ప్రొఫెషనల్ అప్డేట్స్ వరకు సోషల్ మీడియాను ఎలా వాడుకోవచ్చో అన్ని రకాలుగా వాడుకుంటూ ఉపయోగించుకుంటుంది ఈ భామ. తాజాగా ఇన్స్టాగ్రామ్లో ఓ ఫోటో షేర్ చేసిన సమంత ఓ ఆడదాని కళ్ళలోకి చూసి ఆమె మనసులో ఏముందో తెలుసుకోవడమే అసలైన అందమంటే అంటూ ఓ క్యాప్షన్ పెట్టి మరీ తన ఫోటోను షేర్ చేసింది. ఈ బ్లాక్ అండ్ వైట్ పిక్ చూస్తే సమంత ఎందుకో తెగ బాధపడుతుందేమో అని అనిపించక మానదు. అసలు సమంతకు ఇంత వర్రీ అయిపోవాల్సిన అవసరం ఏమున్నదని అసలు పాయింట్. ఇదేమన్నా సినిమాలో దాన్ని ఆలోచిస్తే రాజుగారి గది 2లో పిక్ అయినా కావచ్చు, కానీ రామ్ చరణ్ సినిమాలో ఫోటో అయినా కావచ్చు. ఈ రెండు కాకుండా తమిళ్లో ఇలాంటి థీమ్కు దగ్గరగా చేస్తున్న సినిమాలోదైనా కావచ్చు. ఇవేవి కాకుండా సమంత్ వదిలిన ఓ క్విజ్ కూడా కావచ్చు. ఎందుకంటే ఇలాంటి ఫజిల్స్ తన ఫాలోయర్స్కు వదలడం సమంతకు అప్పుడప్పుడు అలవాటే. ఎందుకనే విషయం చెప్పలేం, కానీ సమంత మనసులో ఏముందో అర్థం చేసుకునేందుకు ప్రయత్నించండి.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmy stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.